ఆఫీసుల పునాదులు లేకుండా చేస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. 30 మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వస్తామని అడుగుతున్నా వద్దంటున్నామని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. ఏడాదిలో కాంగ్రెస్ పార్టీ ఉండదు అని మాట్లాడుతున్న కేసీఆర్ దోపిడీ చేసిన డబ్బులతో మా ఎమ్మెల్యేలను కొనాలని చూస్తున్నారా అని ప్రశ్నించారు. మేము తలుచుకుంటే బీఆర్ఎస్ పార్టీలో 9 మంది ఎమ్మెల్యేలు కూడా మిగలరని మంత్రి కోమటిరెడ్డి అన్నారు.
దొంగ దీక్ష చేసి మాట్లాడితే సావు నోట తలకాయ పెట్టినా అని చెప్పి తెలంగాణ తెచ్చినా అని చెప్పి దొంగ మాటలు మాట్లాడి దళితులకు 3 ఎకరాలు ఇస్తా అని ముఖ్యమంత్రి చేస్తాను మోసం చేసి ఇవాళ మా గవర్నమెంట్ జోలికి వస్తావు బిడ్డ, ఈ సంగతి చెప్తాను. నువ్వైతే మళ్ళాసారి ఆ మాట మాట్లాడితే మేము భూమి ఇచ్చి కట్టిన నీ టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కూడా పునాదులతో సహా లేపేస్తాను మళ్ళాసారి మీరు మాట్లాడితే. ఎంత కోపం వస్తుందంటే ఎన్నికైన ప్రభుత్వాన్ని ఏడాదిలో పతనం అవుతుందా? అంటే నువ్వేం దోపిడీతోని మా ఎమ్మెల్యేను కొనాలనుకుంటున్నావా? ఒకటే నీకు వార్నింగ్ ఇస్తున్న కేసీఆర్, నువ్వు టచ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీని 3 నెలల్లో నీ పార్టీలో మీ ముగ్గురు మీ బంధువులు ఎమ్మెల్యేలు తప్ప ఒక్కటి లేకుండా టీఆర్ఎస్ పార్టీ లేకుండా నీ పార్టీ ఆఫీస్ పునాదులతో సహా లేపేస్తాం హైదరాబాద్. ఆయనకు ఒక్క మెదక్ సీట్ వస్తుందని అనుకుంది కానీ అది కూడా వస్తలేదు. ఒక్క సీటు తెచ్చుకో కేసీఆర్, నీకు ఛాలెంజ్ చేస్తున్నాను. ఒక్క సీటు ఎన్ని డబ్బులు కుమ్మరించి వెంకటరామరెడ్డి పెట్టి 1000 కోట్లు పెట్టినా నువ్వు మెదక్ కూడా గెలుస్తలేవు. ఈ ఆఫీస్ కూడా పునాదులతో సహా లేపేస్తాను మళ్ళా మీరు మాట్లాడితే. మేము తలుచుకుంటే ఇప్పటికే నీ దగ్గర 30 మంది ఎమ్మెల్యేలు మా దాంట్లోకి వస్తున్నాయి. మేము వస్తానన్నా వద్దంటున్నాం, వాళ్ళు బలవంతంగా కొందరు వస్తున్నారు, మేము సపోర్ట్ చేస్తామని అభివృద్ధి కోసం అని. నీలాగా చేయదలుచుకుంటే ఇవాళ 9 మంది కూడా మిగిలపోతుంది నీ దగ్గర. నువ్వు అనుకుంటున్నావు కేసీఆర్ ఇవాళ నీ పని అయిపోయింది. కాకపోతే ఏంటంటే నిన్ను చూస్తే జాలి చూస్తుంది, నీ కుటుంబాన్ని చూస్తే. బిడ్డలు ఇవాళ కటకాలలో పోలీసుల మధ్యలో జైల్లో ఉండి, తిహార్ జైల్లో ఉండి నువ్వు చేసిన మోసాలకు, ఆమె చేసిన మోసాలకు, అవినీతికి జైల్లో ఉండి ఇంకా ఇలాంటి మాటలు మాట ఇంకా బుద్ధి రాదా నీకు?